ఊరు నుంచి వచ్చేటప్పటికి టైం అయితే ఏడున్నర అయిందండి, దూరం కదా. అయితే అర లీటర్ పాలు అయితే తెచ్చి వండిచ్చింది అత్తమ్మ. అయితే పిల్లలు ఏమంటున్నారంటే, అమ్మ రోజు పాలు తాగుతున్నాం కదా, రేపు పొద్దుటికైతే కొన్ని అయితే పాలు తోడంటుతావా పెరుక్కి అని పిల్లలు అడిగారు. కొన్ని అయితే తోడంటుతాకి పోసుకున్నాను. ఇవి అయితే తోడంటుతానండి. తోడు సొక్కు కూడా మా తోటికోడలు వేసింది, పెద్ద తోటికోడలు తెచ్చుకున్నాను. అయితే మామూలుగా అన్నిటిలో మామూలుగా గిన్నెల్లో కాకుండా కొత్త రకంగానో మరి పాత రకంగానో నాకైతే తెలియదు కానండి, నేనైతే ఒక చిన్న కుండ అయితే తెచ్చుకున్నాను పెరుగు తోడంటుతాకి. ఈ కుండలో పెరుగు అయితే తోడంటుతాను నేను. ఈ కుండతో ఈ కుండలో తోడంటింది ఎలాగొస్తుందో, మామూలు గిన్నెలో తోడంటితే ఎలాగొస్తుందో, రేపొద్దున్న అయితే మామూలు గిన్నెలో తోడంటుతానండి. పాలు కూడా పొంగొచ్చేసినాయి చక్కగా. ఇలా కాచుకున్నాక మరిగాక చక్కగా గోరువెచ్చని వాటిల్లోనూ ఈ తోడంటే అయితే వేసుకుంటే చక్కగా గడ్డలాగా అయితే వస్తుంది. రేపొద్దున చూద్దామండి గడ్డలాగా వస్తుందో ఎలాగొస్తుందో. ఇందులో కనుక గడ్డలాగా వస్తే ఇందులోనే తోడంటుతాను, లేదంటే కనుక మామూలు గిన్నెలోనే తోడంటుతాను. చూడండి, కుండలో తోడంటితే పిల్లలు తింటారని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే గడ్డలాగా వస్తుందని అనుకుంటున్నాను. తింటే కనుక పర్లేదు, లేదంటే కనుక మామూలు గిన్నెలోనే తోడంటుతాను. గోరచ్చబడిపోయినాయండి. ఇంకా నేను తోడంటేద్దామని ఇందులోనైతే పోసేస్తున్నాను. ఈ పాలు పోసేసుకున్నాము ఇందులో. ఇప్పుడు ఇందులో అయితే తోడంట అయితే వేసేసుకుంటాను. వేసేసుకున్నాక చక్కగా దీన్ని మూత పెట్టేసి లోపలైతే పెట్టేస్తాను. దీన్ని అయితే నేను లోపలైతే పెట్టేసుకుంటాను. రేపు పొద్దున్న చూద్దాం దీన్ని గడ్డలాగా వద్దో ఎలాగ వద్దో.
అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. అందరికీ హాయ్. కుమార్ కొంచెం నీరసంగా ఉందని చెప్పి మార్నింగ్ నేనే త్వరగా లేచి కొంచెం టీ పెడదాము, టీ పెట్టి నాకు వచ్చినట్టు అన్నం వండేద్దాం అనుకున్నాను. టీ పెట్టేసి టీ తనకు కొద్దిగా ఇచ్చి అన్నం పెడదామని. నిన్న ప్రయాణమై దూరం ఊరు వెళ్ళొచ్చాం కదండి, విపరీతమైన రొంపట్టేసింది కుమార్కి, నాకు కూడా రొంపే. సో కుమార్ కొంచెం పులపురం తగిలినట్టు కూడా ఉంది. సో దాని నిమిత్తమే నేను ముందు టీ పెట్టేసి వేడి వేడి టీ తాగిన తర్వాత అన్నం పెడదాం అనుకుంటున్నాను. ఈ లోపల గంట గంటన్నర లేకపోతే అరగంట అవుతుంది కదా, కుమార్ రిలాక్స్ అయ్యి లెగిసి అప్పుడు అన్నం వండుకుంటుంది. ఈ రోజున మరి మేము చూడండి, నందన నాకు వీడియో తీయడం, నేనేమో అన్నం వండడం, మీకు చూపించడం, టీ పెట్టడం, ఈ కార్యక్రమం అనమాట. టీ పెట్టేసి అన్నం వండిన తర్వాత కుమారుని లేపుదాం అనుకుంటున్నాను. మరి టీ ఇది వరకైతే కాయడం నాకు అలవాటే ఉంది, అన్నం వండడం కూడా అలవాటు ఉంది, కానీ మరి ఇంటి దగ్గర ఎప్పుడూ వండలేదు, ఇప్పుడే ఫస్ట్గా ట్రై చేస్తున్నాను.
ట్రై చేస్తున్నాను. మా నాన్న, మా అమ్మ, మా సర్రమ్మ బయట వెయిటింగ్లో ఉన్నారు, టీ ఎప్పుడు అవుతుందా అని. కాసిన తర్వాత వాళ్ళకి ఇద్దాము, కుమార్ కూడా లేచి మొహం కడుక్కుంటూ ఆగుద్ది కదా అని చెప్పి నేను త్వర త్వరగా టీ అయితే కాసేస్తున్నానండి. ఇచ్చాను కదా ఒరిస్సా నుంచి ఆ టీ పొడి అండి, ఇది రానా టీ పొడి. ఒక స్పూన్ అయితే చాలా బాగా వచ్చేస్తుంది, ఎక్కువ వేయలేదు అందుకనే. టీ పొడి వేసి బాగా మరిగిన తర్వాత పంచదార వేస్తే చక్కగా టీ అయితే రెడీ అయిపోద్ది. వాళ్ళకి ఇస్తాను. టీ అయితే రెడీ అయిపోయిందండి. గ్లాసుల్లో పోస్తున్నాను నాన్నకి అమ్మకి ఇద్దామని. అన్నం అయితే పెట్టానండి, ఉడుకుతా ఉడుకుతా ఉంది. అన్నం ఉడికిపోతే దాన్ని ఉంచేసుకుంటే ఇంకా నా పని అయిపోద్ది. జాయిగా కుమారిని లేపేస్తాను, ఎందుకంటే ముప్పై గంట దాకా అయిపోయింది. అన్నం ఉడికి ఉంచిన తర్వాత కుమారిని లేపేసి జాయిగా పిల్లోడికి పప్పు ఏదో ఉడకబెడతానంటుంది, పప్పు ఉడకబెట్టుకోమంటాను. ఇంకా అది బాధలు దాని బాధలు అది పడుతుంది. <laughs>
హాయ్ అండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని పాపం బావ అన్నం గట్ట వండేసి టీ అయితే కనుక పెట్టేశాడు. ఇంకా జాయిగా లేదు, కొన్ని నాకు ఇంకా తెలుస్తలేదు అన్నాడని నేనైతే ఇంక లేసానండి. ఒక అరగంట పోయాక పప్పు అయితే పొయ్యి మీద వేసాను, ఎందుకంటే పిల్లోడు బాక్స్కి లేట్ అయిపోద్ది కాబట్టి పప్పు అయితే కొంచెం ఉడకబెడతాను. వాడికి ఉడకబెట్టి రుబ్బి అడుగు బాక్స్లో అయితే పెడతాను. నిన్న ఊరెళ్ళి వచ్చాను కదండి, బాగా కూలింగ్ వాటర్ అవి తాగడం వల్ల బాగా కొంచెం రొంపట్టేసి కొంచెం నీరసంగా ఉంది. అయినా మరి చేత కాదు కదా, కొంచెం చేతనైనంత వరకు అయితే పాపం అన్నం వండేసాడు, టీ ఇచ్చి వాళ్ళ అమ్మలకైతే ఇచ్చాడు. ఇంకా నేను పప్పు పొయ్యి మీద వేసి పిల్లోడికి బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈలోగా టిఫిన్ తెమ్మని చెప్తాను. టిఫిన్ తే వెళ్ళి
నీకు సరిపోద్దా?
నాకు కూడా కొంచెం టీ వండిచ్చాడండి పాపం.
ఓకే
టిఫిన్ తే వెళ్ళాక
తెస్తాను. టీ తె టిఫిన్ తెచ్చేస్తాను. టిఫిన్ తెచ్చి పెట్టేస్తే వీళ్ళకి నేను అలా బయటికి వెళ్ళి తెస్తాను. ఏది గడ్డి మందు కొట్టేది ఉంటుంది కదా డబ్బా, అది తెస్తాను. నువ్వు చేసే అయితే సరేనా?
అలా
ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి. వెనకాల గడ్డి పెరిగిపోయింది. ఆ గడ్డి పెరిగిపోయిన దానికని చెప్పి మా బామ్మరి దగ్గరికి వెళ్ళాం కదా నిన్న, ఆ మందు తెచ్చాను కొద్దిగా, కలుపు మందు.
కొంచెం
అది కలుపు మందు తెచ్చానండి. ఆ స్ప్రే ట్యాంక్ ఉంటుంది కదా, అది మా తాత దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకురావాలి, సుబ్బారావు దగ్గరికి వెళ్ళి.
ఆయన దగ్గరికి వెళ్ళి ట్యాంక్ తెచ్చి పిల్లలు స్కూల్కి పంపించేసిన తర్వాత చక్కగా ఆ గడ్డి అంతా కూడా పిల్లలు సాయంత్రం మాటలు రావాలంటే చాలా భయంకరంగా ఉంటుంది, పాములు వస్తాయేమని వాటిని కొడదామని అనుకుంటున్నానండి. అది కూడా వీడియోలో కలిపి పెడతాను, చూస్తూనే ఉండండి. Thank you.
Tiffin అయితే తెచ్చాడని బాగా నీరసంగా ఉంది కదా తెస్తామంటే తెచ్చాడు. నాలుగు ఇడ్లీ, రెండు పూరి, నాలుగు బజ్జీలు అయితే తెచ్చాడు. అబ్బా వేడిగా ఉన్నాయి బావా ఇడ్లీ
బజ్జీ ఇడ్లీ కూడా వేడి వేడిగా ఉన్నాయిలే. అంటే నీకు వేడిగా ఉన్నాయి వేయమన్నాను నేను పొన్నా నేను.
పప్పు అయిపోయింది బావా. ఉప్మా రవ్వలు ఉన్నాయి కానీ ఇలా ఉప్మా రవ్వలు ఉప్మాలు చేస్తుంది.
మరి ఉప్మా రవ్వలు తినకపోతే ఉప్మా రవ్వ ఎందుకు తల్లి? ఉప్మా రవ్వ కూడా మంచిది రా బాబు పిచ్చోళ్ళారు.
నందనా నీకు ఏమో రెండు బజ్జీలు నిన్ను ఒక ఇడ్లీ, సరేనా? సుభాసు పూరి వెలిగించి
ఓకేనా, సాటిస్ఫైడా? ఇదిగో రేపు పొద్దున్న మాత్రం ఉప్మా చేద్దాం, ఉప్మా తినాలి కుమారి, రేపు ఉప్మా చేయి, అర్థమైందా? నేను పట్టికి రాసేస్తాను, అక్కడ పెడతాను, ఆ పట్టిక ప్రకారమే తినాలి మీరు.
బేగానే కొబ్బరి నూనె రాసి జల్లేయాల.
రాసాం అవనేమా టిఫిన్, నేను నూనె రాస్తాను నీకు.
పోయిందండి పప్పు అయితే రుబ్బేస్తున్నాను. ఈరోజు లేగలేదు కాబట్టి పాపం సుభాష్కి పప్పు రుబ్బేసి ఊరగాయ వేసి పెడతాను. పప్పు
పప్పు రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది బాబు. చక్కగా రుబ్బేసాను. ఇందులో చక్కగా ఆడికి ఆవకాయ వేసి బాక్స్ పెడతాను. ఈలోగా తానానికి వెళ్ళారు వాళ్ళు, సరేనా?
ఓకే Okay okay.
పిల్లలైతే స్నానానికి వెళ్ళారండి. అలాగైతే బట్టలు అయితే తీసాను. ఏమో నందనాయి, ఏమో సుభాషి. అలా స్నానం చేసి వచ్చాక బయలుదేరతారు. పప్పు కూడా రుబ్బేసాను కాబట్టి నేను ఇప్పుడు పాలు అయితే పొయ్యి మీద పెట్టి కాచి చల్లార్చి అలాగే వెళ్ళేటప్పుడు అయితే ఇస్తాను. పాలు కూడా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఈ కాగాక చల్లారబెట్టి అప్పుడు వెళ్ళేటప్పుడు పిల్లలకైతే ఇస్తాను. ఈలోగా పాలు కాగా ఈలోగా సుభాష్కి బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. బయలుదేరిపోయారు. సుభాష్కి బాక్స్ పెట్టేశాక పాలు అయితే కాచి చల్లారబెట్టి పక్కన పెట్టాను. వెళ్ళేటప్పుడు ఇస్తాను. సుభాషు పప్పు వండాను, ఊరగాయనా పప్పులా?
వద్దమ్మా.
ఏ బాబు సరే అయితే సుభాష్కి పప్పులోకి ఊరగాయ అయితే వద్దంటండి. పెరుగన్న పోయినా పోనీ
ఓ.
మావా కాదు. ఎలాగొచ్చిందో చూడు.
స్పూన్తోది గడ్డ అయిందో తెలుస్తుంది.
అబ్బా భలే గడ్డలాగా వచ్చింది చూడు.
స్పూన్తోది.
చూడండి
ఓ ఓకే ఓకే. మట్టి కుండలో ఎలాగైనా గడ్డ బాగా అవుద్ది అనమాట.
బాగా వచ్చింది.
బాగుంది, చాలా బాగుంది.
ఇంక ఇందులోనే తోడంటుకోవచ్చు అయితే.
Okay right.
పిల్లలకు బాక్స్ ఇట్టేసాక లేదా పాలు అయితే ఇచ్చేస్తాను. తాగేసి స్కూల్కి అయితే వెళ్తారు.
ఈరోజు సుభాష్ స్నాక్స్ ఏంటి కుమారి అని అడిగితే యాపిల్కాయ ఉంది బావా, అది యాపిల్కాయ పెడతానంది. సరే పెట్టానండి. సుబ్బు కూడా త్వరగా త్వరగా రెడీ అయిపోయి తను పాలు తాగేస్తున్నాడు. తను అయిపోయిన తర్వాత చాలా స్పీడ్గా బయలుదేరుతాడండి సుభాష్ అయితే. మా సుభాష్ అయితే చదువుల్లో స్పీడ్గా ఉంటాడో, ఆటల్లో స్పీడ్గా ఉంటాడో. మా నందనా కూడా కూడా ఇంకా దగ్గర దగ్గర రెడీ అయిపోయింది. ఈ పాలు తాగేసి తను కూడా బయలుదేరిపోతుందండి. మన వీడియోలు చూస్తూనే ఉన్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసి సో నేనైతే ఈ స్పేర్ తెచ్చానండి. ఎందుకంటే మా ఇంటి వెనకాల చాలా గడ్డి ఉంది, కొడదామని మందు, కలుపు మందు. ఆ డబ్బా నిండా నీళ్ళు పోసి రెండు మూతలు మందు వేయమని చెప్పాడండి మా బామ్మర్ది. సో అదేవిధంగా నేను డబ్బా నిండా నీళ్ళు పోసి రెండు మూతలు మందు అయితే
బాగా కొలుపు మందు అయితే కలిపేసాడండి. ఎందుకంటే పిల్లలు అక్కడ చూసారా గడ్డి ఎంత ఉందో, ఆ గడ్డి కాడ కొడతాకైతే మేమైతే కొలుపు మందు అయితే తెచ్చాం.
అక్కడ చూపించి దగ్గర ఇలా
భయమే వేస్తుంది పిల్లలు వెళ్తుంటే పాములు గట్ట ఉంటాయి అని. ఇదిగోండి ఇదేనండి గడ్డి.
ఎవరి బట్టలు
ఇది చాలా గడ్డి ఉంది. రాత్రుళ్ళు పగలు కూడా మిట్ట మధ్యాహ్నం వెళ్ళాలంటే భయమే వేస్తుంది. గొబ్బుకుని ఏ పాములున్నా అటు నుంచి ఈ టేపుకి వచ్చేస్తాయేమోనని. ఇంకెలాగా మన సైట్లో కొడతాకే మందు తెచ్చాను కదమ్మా, ముందు పిల్లలు వెళ్ళే దారిలో కొట్టేసి ఆ తర్వాత మన సైట్లో కొడతాను అన్నాడండి. అందుకని ఇప్పుడైతే దారిలో అయితే కొడుతున్నాడు, తర్వాత మా సైట్లో అయితే కొట్టుకుంటాం మేము. అందరికీ ఉపయోగపడుద్ది కదా, గడ్డి చచ్చిపోతే భయం లేకుండా నడవచ్చు చక్కగా.
అక్కడ బట్టలు
బట్టలు తీస్తానులే, కొట్టుకొచ్చే పర్లేదు తీస్తాను.
తీయ తీ కొద్దిగా.
ఈ ధరను కూడా కొట్టేశాక మా సైట్లోకి అయితే వెళ్తామండి మేము. మా సైట్లో కొట్టేశాక ఆ తర్వాత మా ఇంటికాడ గడ్డి కాడ కూడా కొట్టుకుంటాం. ఇదేనండి మా సైటు. అలాగా ప్రహరీ గోడ కట్టు కట్టిన కాడ కాడ నుండి ఇలాగా ఈ రోడ్డు కాడకైతే మాది. మొత్తం వచ్చేసి మూడు సెంట్లు. ఇందులో మట్టి తోలేద్దామని చాలా గడ్డి ఉందని మా ఆయన గారు అయితే కొలుపు మందు అయితే కొడుతున్నాడు. ఆ దారిలో కొట్టొచ్చేసాక మా సైట్లో కూడా కొట్టేశాక అప్పుడు మా ఇంటికాడ గడ్డి ఉంది, ఆ గడ్డి కాడ కూడా కొట్టుకుంటాం. మూడు సెంట్లు. ఇప్పుడు ఇందులో మట్టి తోలొచ్చాలంటే ఆరు టిప్పులు ఆడతాయి అంటున్నాడు మా ఆయన గారు. సాయంత్రం వస్తుంది అని అంటున్నాడు. మరి చూద్దాం వస్తారో మరి రేపు వస్తారో. మూడు సెంట్ల స్థలం కష్టపడి కొనుక్కున్నామండి ఇది. త్వరలోనే ఇల్లు కట్టుకుంటాం దీంట్లో.
అక్కడైతే అయిపోయిందండి. ఇప్పుడైతే మా ఇంటికాడ ఉన్న పక్కనైతే కుట్టుకుంటూ వస్తున్నాడు మా ఆయన. ఇది ఆరు మాకు సొందు ఎదర, వెనకాల సొందు.
అందులో కూల్ గట్రా ఏం లేవు కదా.
ఉన్నా మనం ఏం చేస్తాం, చెప్తాం ముందు కొట్టామని. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.